హల్లెలూయా. ఒకవేళ మీ మమ్మీ పక్కన ఉందా? యవనస్తులారా, మీ మమ్మీ పక్కన ఉందా? మీ మమ్మీ పక్కన ఉందా? మీ డాడీ పక్కన ఉండారా? ఒకసారి మీ మమ్మీతో చూడు, మీ మమ్మీ పక్కన, మీ మమ్మీ వైపు చూడు నువ్వు. చూసి ఏం చెప్తా? అమ్మ నువ్వు చెప్పిన మాట, దేవుని చెప్పిన మాట నేను వింటాను అని చెప్పు. నవ్వుతా కాదమ్మా, సీరియస్గా చెప్పు. చెప్పు, చెప్పు. ఇక్కడ ఎవరున్నారు? బాబు, మీ అమ్మ అదిగో దా కదులు. మీ ఇద్దరు నాకు చెప్పండి, మీ ఇద్దరమ్మ సింగర్స్ చెప్పండి. ఫాదర్ గారు ఓకే, నువ్వు చెప్పు మీ అమ్మకి, నువ్వు చెప్పిన మాట దేవుడు చెప్పిన మాట వింటాను అని చెప్పు. చెప్పాడమ్మా? మీరు చెప్పండి, మీరు చెప్పండి. నువ్వు చెప్పావా? ఏది? ఎవరున్నారు మీ అమ్మ? ఏది ఉన్నావా? చెప్పారు వాళ్ళ ముగ్గురు? చెప్పలా? ఏమని తిట్టుకున్నాను? మళ్ళీ తిట్టు. ఏమని తిట్టుకున్నారు రేపు చెప్తా, చెప్పు. చెప్పారు మీ ముగ్గురు? చెప్పారా? చెప్పలేదా? చెప్పారా? మిమ్మల్ని చెప్పారా? ఓకే. ఇంకెవరైనా చెప్పలేదా? చెప్పబో చెయ్యట్టు అన్న, మీరు చెయ్యి చెయ్యత్తను, మా అబ్బాయి చెప్పలేదు, మా అమ్మాయి చెప్పలేదని. మీ మమ్మీ డాడీ మీ పక్కన లేకపోతే నాకు చెప్పండి, ఫాదర్ గారు దేవుడు చెప్పిన మాట, మమ్మీ డాడీ చెప్పిన మాట వింటాము అని చెప్పండి. యవనస్తులైన భార్య భర్తలు మీ భార్య వైపు చూసి నువ్వేంటో చెయ్యిస్తా, భా భార్య వైపు చూసి అమ్మా నువ్వు చెప్పిన మాట వింటాను అని నీ భార్యతో చెప్పు. మోషే చెప్పారా? చెప్పు, చెప్పు. చెప్పావా? చెప్పు. చెప్పారా? ఓకే. జయమ్మ మీ అమ్మాయి ఏది? చెప్పిందా? చెప్పిందా? చెప్పావమ్మా? చెప్పేవా లేదా? నవ్వుతుంది ఏంటమ్మా? చెప్పిందా లేదా? ఓకే. చెప్పకపోయిందా? చెప్పింది అన్నారండి, మీకే నష్టం. వెనక నెత్తి మీద ఎక్కించుకుంటున్నారు ఒక్కొక్కరిని, పిల్లల్ని నెత్తి మీద ఎక్కించుకు వాడు ఒక్క తొక్కు తొక్కుతున్నారు, పాతాళంకి వెళ్ళిపోతున్నాం మనం. అది పిల్లల పట్ల ప్రేమ కడుపులో ఉంచుకోవాలి కానీ గారాలు కార్చకూడదమ్మా. నీ నీవు నువ్వు నువ్వు నీ భర్త నువ్వు ప్రేమించు, నీ భార్య నువ్వు ప్రేమించు.
దేవుణ్ణి ప్రేమించండి, తర్వాత మీ పిల్లల్ని ప్రేమించండి. వద్దన్నో, ఫస్ట్ దేవుడు, తర్వాత నీ పిల్లల్ని ప్రేమిస్తావా, నీ భార్యని ప్రేమిస్తావా, నీ భర్త ఎంత ప్రేమించాలంటే అంత ప్రేమించు. కానీ ఆ ప్రేమ ఎలా చూపించాలో అలాగే చూపించాలి. పిల్లల పట్ల ఎలా చూపించాలో అలాగే చూపించాలి. అప్పుడు నీ పిల్లల్లో గొప్ప మార్పు అనేది వస్తుంది. చూడండి, ఈ సమయంలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే గమనించండి. యేసయ్య ఈరోజు మనందరితో, సాయి మీ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పలేదే, వెళ్ళురా తొందరగా వెళ్ళు, వెళ్ళాలి తొందరగా, వెళ్ళు అక్కడికి వెళ్ళు. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
Hallelujah, hallelujah.
సువార్తమ్మ తెగ నిద్రపోతుంది. సువార్తమ్మ నువ్వు ముందుకు వచ్చి ఎట్టగ సువార్తమ్మ అది. Praise the lord. ఇంకెవరైనా మీ మమ్మీ డాడీలు అక్కడెక్కడ ఉంటే వెళ్ళి చెప్పురండి. చెప్పారా? ఓకే, సంతోషం. దేవుని బిడ్డలారు గమనించండి, నీ యవ్వన జీవితాన్ని దేవుడికి ఇచ్చావనుకో, అంటే ఎన్ని సంవత్సరాలు? పది పన్నెండు సంవత్సరాలు. దేవుడు నీకు డెబ్బై సంవత్సరాల విలువైన జీవితాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఇరవై రూపాయలు దండ ఇచ్చినందుకు ఇరవై లక్షల దండ తండ్రి ఇవ్వలేదా? అలాగే నీ యవ్వన జీవితాన్ని నీ యవ్వన జీవితాన్ని దేవుడికి ఇస్తే నీకు డెబ్బై సంవత్సరాల ఆయుష్ కలిగిన గొప్ప జీవితాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఈ యవ్వన జీవితాన్ని నేను యవ్వన దేవుడికి అన్నావు అనుకో, డెబ్బై సంవత్సరాల జీవితం మటాష్. ఈ డెబ్బై సంవత్సరాల జీవితం, అరవై సంవత్సరాలు బతుకుతావా, డెబ్బై సంవత్సరాల జీవితం బ్రతుకుతే ఏ బ్రతుకు బ్రతుకుతావు, ఆ బ్రతుకంత మటాష్. అందుకని నీ డెబ్బై సంవత్సరాల ఈ జీవితం, అరవై సంవత్సరాల జీవితం, నీ జీవ ఈ జీవితం నీ ఈ అరవై డెబ్బై సంవత్సరాల జీవితం బంగారంలాగా ఉండాలి అంటే నీవు, నీ భార్య, నీ బిడ్డలు, తల్లి తండ్రి అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే, సిరి సంపదలతో నువ్వు అభివృద్ధి చెందాలంటే ఈ యవ్వన జీవితాన్ని దేవుడికి ఇవ్వటం తెలుసుకో. దేవుడికి ఇవ్వడానికి దేవుడికి దగ్గరికి వచ్చి కూర్చోమంటలా. నీ ఏదైతే చెడు వ్యసనం అనేది నీ జీవితంలో ఉందో ఆ చెడు వ్యసనాన్ని విడిచిపెడితే దేవుడికి ఇచ్చినట్టే నీ జీవితాన్ని. Praise the lord, హల్లెలూయా. షద్రకు మేషాకు అబేద్నెగోలు చూడండి, వాళ్ళు మంటల్లో ఉన్న కాలిపోవట్లేదు, వాళ్ళు మంటల్లో ఉన్న కాలిపోతలేదు. దానియేలు గ్రంథంలో మనం చూసుకుంటే ఆ షద్రకు అబే మేషాకు అబేద్నెగో అందమైన వారు, బలము కలిగిన వారు, శక్తిమంతులు, తెలివి కలిగిన వారు. ఆ రాజ్యంలో రాజు అన్నాడు, అరే ఈ ఈ ఈ రాజ్యంలో ఉన్న బలవంతులైన యవనస్తులను, జ్ఞానం కలిగిన యవనస్తులను, అందమైన వారిని ఇదిగో నా రాజ్యంలోకి మీరు తీసుకురండి, వారితో నేను పనులు చేయించుకోవాలంటాడు రాజు. వారిలో అందమైన వారు దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగోలు. వీళ్ళు మంచి యవనస్తులు, అందమైన వారు, బలమైన వారు.
వారు ఏం చేశారు తెలుసారా? వారి యవ్వన కాలంలో తిండికి లోబడకుండా, ఇదిగో లోకానికి లోబడకుండా, రాజుగారు విగ్రహానికి మొక్కమంటే మొక్కకుండా వాళ్ళు ఎవరికి భయపడ్డారో తెలుసా? జీవం కలిగిన దేవునికి భయపడ్డారు. జీవం కలిగిన దేవునికి భయపడ్డారు కాబట్టి, దేవునికి వారి యవ్వన జీవితాన్ని సమర్పించుకున్నారు కాబట్టి వారు అగ్నిలో వేసిన కాలిపోలేదు. అగ్నిలో వేసిన కాలిపోలేదు. చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు వారి జీవితాలను ఎవరు సమర్పించుకున్నారండి? దేవునికి సమర్పించుకున్నారు. వినాలి, నిద్రపోవద్దు, సమయం అయిపోయింది. దేవునికి సమర్పించుకున్నారు కాబట్టి అగ్నిలో పడవేసిన కాళ్ళ, అర్థమైందా? ఆ పక్కకి వెళ్ళోళ్ళు మల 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 మా మాడిపోయారండి. వీళ్ళ ముగ్గురిని అగ్నిలో తీసుకెళ్ళి పడేయటానికి వెళ్ళే వాళ్ళు అందరూ కాలిపోయారండి. అమ్మమ్మో, తాడు చెట్లంతా నిప్పు మంట పైకి వస్తుంది, అంత భయంకరమైన మంట. అక్కడ ఉన్నవాళ్ళు, అంత దూరంలో ఉన్నవాళ్ళు కాలిపోతున్నారు. కానీ ఈ ముగ్గురు కూడా షద్రకు మేషాకు అబేద్నెగోలు కాలిపోలేదు. అమ్మ వినండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు కాలిపోలేదు. కారణం, కాలిపోకుండా ఉండటానికి కారణం ఏంటో తెలుసా? దేవుని శక్తి, దేవుని పరిశుద్ధాత్మ వారి మధ్యలో సంచరిస్తూ ఉంది. ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని విన్నారు. అలాగే ఈ వాక్యం ఎందుకు చెప్పానంటే, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు అనుకో, నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నావు అనుకో, నీ యవ్వన కాలాన్ని దేవుడికి సమర్పించుకున్నావు అనుకో, ఈ లోకమనే అగ్నిలో నువ్వు కాలిపోవు, ఈ లోకమనే పాపంలో నువ్వు కాలిపోవు, ఈ లోకమనే అగ్నిలో నువ్వు కాలిపోవండి. షేప్గా ఆరోగ్యంగా ఉంటావు. ఆరోగ్యం అంటే కాలటం అంటే మాడి మస్సి అయిపోవటం కాదు. చూడండి, యవనస్తులు ఎలా ఉన్నారండి? భయంకరంగా ఉన్నారండి, భయంకరమైన పాపంలో ఉన్నారండి, భయంకరమైన జీవితాన్ని జీవించి లెక్కేసుకున్నాడు ఒక్కొక్కడు. నేను ఎంతమందిని ప్రేమించాను, ఎంతమందిని అయితే ప్రేమిస్తాడో అంత గొప్పోడాడు, అంత దరిద్రుడని వారికి అర్థం అవట్లా. నేను ఎంతమంది అబ్బాయిలు అయితే ప్రేమిస్తానో అంత గొప్ప అమ్మాయిని, అంటే అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు నాకు, అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, అంతమంది ఫాలోవర్స్ అంటే ఎంతమంది అమ్మాయిలు ప్రేమిస్తే అంత గొప్ప అనుకున్నాడు వీడు, అంత దరిద్రుడని వీడికి అర్థం అవట్లా. ఎంతమంది అమ్మ అబ్బాయిలు ప్రేమిస్తే అంత గొప్ప వాళ్ళని వాళ్ళు అనుకున్నారు, అంత దరిద్రులని వాళ్ళకి అర్థం అవట్లా. దేవుని బిడ్డలారా, లోకమనే పాపం అంటకుండా, లోకమనే పాపంలో నువ్వు కాలిపోకుండా, లోకమనే భయంకరమైన స్థితిలో కాలిపోకుండా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. Praise lord, హల్లెలూయా. ఎందుకంటే షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవునికి సమర్పించుకున్నారు వారి జీవితాలు. లోకానికి భయపడిపోవాలా, మనుషులకి భయపడిపోవాలా, ఏది కనపడితే దాని దగ్గరికి వెళ్ళి మోకరించి వాటికి మొక్కల. ఒకటే వారి దృష్టిలో ఉన్నది, దేవుడు.
ఒకటే వారి దృష్టిలో ఉన్నది జీవం కలిగిన దేవుడు, ఒకటే వారి దృష్టిలో ఉన్నది ప్రభువుని వెంబడించాలని. అందుకని నేనేం చెప్పానంటే దేవుని బిడ్డలారా, మీరు కోరుకునేది ఏంటి? మీ బిడ్డలు మంచిగా, మీ బిడ్డలు ఎలా ఉండాలని కోరు, మంచి భవిష్యత్తు, మంచి భవిష్యత్తు కలగాలని అనుకున్న వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది, నీకు మంచి భవిష్యత్తు అంటే నువ్వు చక్కగా చదువుకోవాలి, చక్కగా ఉద్యోగం రావాలి, చక్కగా వివాహం అవ్వాలి, చక్కగా నువ్వు నువ్వు ఇల్లు కట్టుకోవాలి, వాకులు కట్టుకోవాలి. ఇవన్నీ మంచి భవిష్యత్తు నీ జీవితంలో కావాలంటే నువ్వు ఒకటే ఒకటి యేసయ్యను నువ్వు వెంబడించాలి.